Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
వైద్య, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ ద్వారా అమలు చేస్తున్న ప్రభుత్వ ఉత్తర్వులపై సమీక్ష. హెచ్ఐవి ఉన్నవారిపై వివక్ష నేరం, గోప్యత హక్కు తప్పనిసరి. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ చైర్పర్సన్ శ్రీ తోట త్రిమూర్తులు. ప్రజారోగ్యం ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశమని ఆంధ్రప్రదేశ్ శాసనసభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ చైర్మన్ శ్రీ తోట త్రిమూర్తులు పేర్కొన్నారు. వైద్య, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖకు సంబంధించి G.O. MS number 85, G.O. MS number 127 మరియు G.O. MS number 311 అమలుపై సమగ్ర సమీక్ష సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేసిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ చైర్పర్సన్ శ్రీ తోట త్రిమూర్తులు. మంగళవారం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జరిగిన వైద్య, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖకు సంబంధించి G.O. MS number 85, 127, 311 అమలుపై ఆంధ్రప్రదేశ్ శాసనసభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ సభ్యులు జిల్లా collector doctor S Venkateshwar, assistant secretary మరియు కమిటీ ఇన్ఛార్జ్ విశ్వనాథం, ఆప్సెక్స్ ప్రాజెక్ట్ డైరెక్టర్ నీలకంఠరెడ్డి సంబంధిత అధికారులతో కలిసి ప్రభుత్వ ఉత్తర్వులు, ఉద్దేశాలు, అమలు విధానం, ప్రస్తుత స్థితి, ఎదురవుతున్న సమస్యలు మరియు భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలపై విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ G.O. MS number 85, 127 మరియు 311 ద్వారా వైద్య సేవలు నాణ్యతను పెంపొందించడం, ప్రజలకు సులభంగా వైద్య సదుపాయాలు అందించడం, వైద్య సిబ్బంది సేవల్లో పారదర్శకత మరియు బాధ్యతను పెంచడం ప్రధాన లక్ష్యాలుగా కమిటీ పనిచేస్తుందన్నారు. ప్రభుత్వ ఉత్తర్వులు క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అమలవ్వాలంటే సంబంధిత శాఖ అధికారులు మరింత సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. సమీక్ష సమావేశంలో జిల్లా స్థాయి అధికారులు, వైద్య ఆరోగ్య శాఖ ఉన్నత అధికారులు పాల్గొని ఆయా జీవోలు అమలు వివరాలను కమిటీకి నివేదించారు. ఉత్తర్వుల అమలులో ఎదురవుతున్న సాంకేతిక, పరిపాలన సమస్యలను అధికారులు కమిటీ దృష్టికి తీసుకువచ్చారు. వీటిపై చైర్పర్సన్ తగిన సూచనలు, మార్గదర్శకాలు జారీ చేశారు. ప్రజా ఆరోగ్యం ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశమని, అందుకే శాసనసభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ ప్రభుత్వ ఉత్తర్వుల అమలును క్షుణ్ణంగా పరిశీలిస్తుందని అన్నారు. అవసరమైతే భవిష్యత్తులో మరిన్ని సమీక్షా సమావేశాలు నిర్వహించి ప్రభుత్వ ఉత్తర్వులు పూర్తి స్థాయిలో అమలయ్యేలా చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. ఈ సమావేశం ద్వారా వైద్య, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖలోని కార్యక్రమాలు మరింత బలోపేతం అవుతాయని, ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందే దిశగా ఇది కీలకమైన అడుగుగా నిలుస్తుందని తెలిపారు. హెచ్ఐవితో జీవిస్తున్న వ్యక్తుల పట్ల ఆరోగ్య సంరక్షణ, నివాసం, ఉపాధి, విద్య మరియు బీమా రంగాల్లో వివక్ష చూపడం చట్టరీత్యా నేరమని సంబంధిత అధికారులు తెలిపారు. ఇటువంటి వివక్షకు పాల్పడిన వారిపై చట్ట ప్రకారం శిక్షలు విధించబడతాయని స్పష్టం చేశారు. ప్రభుత్వం అమలులోకి తెచ్చిన హెచ్ఐవి మరియు ఎయిడ్స్ యాక్ట్ 2017 ప్రకారం హెచ్ఐవి ఉన్నవారిని సమాన హక్కులు, గౌరవంతో జీవించే హక్కు కల్పించబడిందని పేర్కొన్నారు. హెచ్ఐవి స్థితి కారణంగా చేసుకుని వైద్య సేవలు నిరాకరించడం, ఇల్లు అద్దెకు ఇవ్వకపోవడం, ఉద్యోగం లేదా బీమా సదుపాయాలు నిరాకరించడం పూర్తి నిషేధించబడినవని తెలిపారు. అలాగే హెచ్ఐవి ఉన్న వ్యక్తి యొక్క హెచ్ఐవి స్థితి గోప్యత అత్యంత కీలకమైన హక్కు అని అధికారులు గుర్తు చేశారు. సంబంధిత వ్యక్తి స్పష్టమైన సమ్మతి లేకుండా వారి హెచ్ఐవి స్థితిని ఎవరికైనా వెల్లడించడం చట్ట విరుద్ధమని, ఇది శిక్షార్హ నేరమని వెల్లడించారు. వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది, యజమానులు, బీమా సంస్థలు మరియు ఇతరులు ఈ గోప్యతను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుందని తెలిపారు. హెచ్ఐవి ఉన్నవారు కూడా సమాజంలో సాధారణ పౌరుల్లాగే అన్ని హక్కులు పొందేందుకు అర్హులని, వివక్షతకు గురైతే సంబంధిత అధికారులను, జిల్లా స్థాయి ఫిర్యాదు కమిటీలను లేదా న్యాయ వ్యవస్థను ఆశ్రయించవచ్చని సూచించారు. సమాజం హెచ్ఐవి పట్ల అవగాహన పెంచుకొని అపోహలను విడిచిపెట్టి మానవీయ దృక్పథంతో వ్యవహరించాలని అధికారులను పిలుపునిచ్చారు. హెచ్ఐవి నివారణ, చికిత్స మరియు సంరక్షణ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ శాసన సబార్డినేట్ లెజిస్లేటివ్ కమిటీ శాసనసభ్యులు పీలేరు సింగనమల నగిరి, సత్తెనపల్లి కావలి కిషోర్ కుమార్ రెడ్డి, శ్రావణిశ్రీ, గాలి భానుప్రకాష్, కన్నా లక్ష్మీనారాయణ, వెంకట కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీలు Ram Gopal Reddy, Chandrasekhar Reddy, DME Raghunandan, DPH and FW doctor Padmavathi, జిల్లా రెవెన్యూ అధికారి G Narasimhulu, DM and HO Balakrishna Naik, SVIMS principal doctor Raviprabhu, doctor Shailaja, Ruia ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాధా, శ్రీ పద్మావతి మహిళా medical college principal doctor Usha Kalavath, registrar Aparna, deputy registrar Reddy, DCHS Anandamurthy, medical సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దాన్న అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ కమిటీ యొక్క ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో, అంటే జీవోలు ఏవైతే ఉన్నాయో ఆ జీవోలు ఇంప్లిమెంటేషన్లో ఏ విధంగా జరుగుతున్నాయి అనేటువంటిది, తిరుపతి అనేటువంటిది చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి జిల్లా కాబట్టి ఇక్కడ పద్మావతి మెడికల్ కాలేజీ కానీ, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు అంటే 85, అలాగే 127, అలాగే 311, ఈ మూడు జీవోల మీద ఆ జీవోల్లో వచ్చినటువంటి ఉద్దేశాలను కరెక్ట్గా అమలు జరుపుతున్నారా లేదా అనేటువంటి దాని మీద మేము ఇక్కడ సమావేశమయ్యాం. దీనికి సంబంధించినంత వరకు మా కమిటీ సభ్యుల్లో అందరూ కూడా సుమారు ఒక 8 మంది వరకు కమిటీ సభ్యులు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కలెక్టర్ గారు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. దీంట్లో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటు చాలా వివరంగా ఆ జీవోలకు సంబంధించినంత వరకు ఏ జీవోల్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్దేశాలని ఎంతవరకు అమలు జరుగుతున్నాయి అనేటువంటి చూస్తే, 85 జీవోల్లో ఇచ్చినటువంటి వాటికి మళ్ళీ 27, 127లో కొన్ని అమెండ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళకి 30% రిజర్వేషన్ ఇవ్వటం జరిగింది ఒకప్పుడు 85 జీవోలో. దాన్ని మళ్ళీ 127 జీవో వచ్చేటప్పటికి తగ్గించడం జరిగింది. అంటే ఆ జీవో యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ప్రభుత్వం నుంచి ఈ జీవోల ద్వారా వాళ్ళు ప్రభుత్వ బెనిఫిట్ తోటి చదువుకోవటం కానీ, అంటే ప్రైవేట్లో పీజీ చేయాలంటే కోట్లు కోట్లు ఖర్చు పెడితేనే కానీ వాళ్ళకి ఆ సీటు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అటువంటిది ఇన్ సర్వీస్ కోటా కింద ఇచ్చినటువంటి వాళ్ళకి తీసుకుని దాన్ని ప్రజలకు సేవ చేయటం కోసం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రభుత్వం అది. ఆ ఇన్ సర్వీస్ కోటాలో పీజీలు చేసిన తర్వాత ప్రభుత్వం నుంచి అనేక రకాలైనటువంటి రాయితీలు పొందుతూ కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళు ప్రైవేట్గా వెళ్ళిపోవటం కానీ, ప్రభుత్వంలో రూరల్ సర్వీస్ చేయటం కానీ, ప్రభుత్వంలో ప్రజలకి సేవ చేయటం కానీ, ఇవి కాకుండా వాళ్ళు ఏదో వ్యాపార పరంగా బయటికి వెళ్ళిపోయి హాస్పిటల్స్ పెట్టుకోవటం, లేకపోతే ఈ ఏదైతే ఈ పీజీ సర్టిఫికేట్లు చూపించి విదేశాలకు వెళ్ళిపోవటం, ఇవన్నీ చేస్తున్నటువంటి సందర్భాలు కూడా ఆ జీవో తర్వాత ఒక కమిటీని వేసి ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా కొన్ని నిబంధనలు దాంట్లో 127 జీవోలో ఇవ్వటం జరిగింది. మళ్ళీ ఆ 120 జీవోలో ఇచ్చినటువంటి జీవోలో ముఖ్యమైనటువంటి అంశాలు.